ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం 58వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం 58. 58వ అధ్యాయం నుంచి 64వ అధ్యాయం వరకు ఈ భాగంలో యెషయా గారు అప్పటి పరిస్థితుల్ని, అదే సమయంలో భవిష్యత్తుని చూస్తూ ఉన్నాడు. యెషయా గారి కాలంలో చాలామంది నీతిగా జీవించటం లేదు. అది 58వ అధ్యాయంలో మనం చూస్తాం. కాబట్టి సమకూర్పు యొక్క ఆరంభాన్ని చేపట్టాలి. అంటే వారు తిరిగి పునరుద్ధరించబడాలన్నమాట. అది 59వ అధ్యాయంలో చూస్తాం. ఇంకా చివరిదిగా సమాధానము మరియు సమృద్ధి ఇశ్రాయేలీలకు మరియు ప్రపంచ దేశ ప్రజలందరికీ కలుగుతుంది. అది 60వ అధ్యాయంలో మనం చూస్తాం. మెస్సయా రెండవ రాకడ 61వ అధ్యాయం నుంచి 65వ అధ్యాయంలో రాయబడ్డాయి. ముగింపులో యెషయా ఇస్రాయేలీలు మరియు ప్రపంచంలో ఉన్నటువంటి దేవుని ప్రజల పట్ల దేవుని ప్రణాళిక యొక్క నెరవేర్పును రాశాడు. ఈ 58వ అధ్యాయంలో విధేయత యొక్క అవసరత గురించి రాస్తున్నాడు. విధేయత యొక్క అవసరత. నిజమైన ఉపవాసం అంటే ఏంటి? సరి అయిన ఉపవాసం, సరికాని ఉపవాసం, దాని గురించి ఈ అధ్యాయంలో మాట్లాడారు. ఈ అధ్యాయం యొక్క ముఖ్యమైన అంశం ఏంటంటే విధేయత యొక్క అవసరత. మనం విశ్వాసులమే. విశ్వాసులుగా ఉంటే పరలోకానికి చేరతాం. కానీ విశ్వాసంతో పాటు విధేయులం అయితే దేవుడు మనల్ని బహుమానాలతో నింపుతాడు. రక్షణ ఉచితం అండి. రక్షణ కొరకు నీవు నేను ఏం చెల్లించక్కర్లా. ఓన్లీ కేవలం విశ్వాసం ఉంటే చాలు. విశ్వాసం ఉంటే నీవు విశ్వాసము ద్వారా రక్షణ, విడుదల, విమోచన ఈ కార్యం నీకు జరుగుతుంది. మరి విశ్వాసంతోనే సరిపెట్టుకోకుండా మనం విధేయులం కూడా అవ్వాలి. మొదటిగా మనం విశ్వాసం ఉంచితే ఆటోమేటిక్గా విధేయులు అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి భక్తులందరూ విశ్వాసమే కాదు, విశ్వాసంతో పాటు వారికి విధేయత కూడా ఉంది. కాబట్టి మనకి విశ్వాసంతో పాటు విధేయత కూడా అవసరమే. అలా మనం దేవునికి విధేయులు అవుట ద్వారా మనం సాటి వ్యక్తులకు మాదిరిగా ఉంటాం. అనేకులు ప్రభు వైపు మళ్లించబడడానికి సాధనాలుగా ఉంటాం. కాబట్టి విశ్వాసంతో ఊరుకోకుండా మనం విధేయులం అవ్వాలి. మొదటి వచనం, తాళక బోర ఊదినట్లు ఎలుగెత్తి బిగ్గరగా కేకలు వేయము, వారు చేసిన తిరుగుబాటును నా జనులకు తెలియజేయము, యాకోబు ఇంటి వారికి వారి పాపములను తెలియజేయము. తాళక బోర ఊదినట్టు ఆక్కుండా ప్రజల యొక్క దృష్టిని మరల్చడానికి దేవుడి మాట ఇశ్రాయేలులకు హెచ్చరిస్తున్నాడు. ఎందుకని తాళక బోర ఊదినట్లు చేయాలంటే, వారి పాపాలు తెలియపరచాలంటే, ఇశ్రాయేలీయుల యొక్క పాపాలు ఇక్కడ తెలియపరిచాడు. మరి మనం కూడా తాళక బోర ఊదినట్లు ఎలుగెత్తి బిగ్గరగా మానవుల యొక్క పరిస్థితి, మానవుల యొక్క స్థితిగతి వారికి మనం తెలియజేయాలి. అలాగే మనం కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఇశ్రాయేలీలు ఆధ్యాత్మికంగా మేము మంచిగానే జీవిస్తున్నాం అనుకుంటున్నారు. పైకి వారు దేవుని తెలుసుకోవాలని చూడండి, రెండవ వచనంలో తమ దేవుని న్యాయవిధిని విడువక నీతిని అనుసరించి వారైనట్టు అనుదినము నా యొద్ద విచారణ చేయొచ్చు, నా మార్గములు తెలుసుకొన ఇచ్చ కనుపరుచుదురు, తమకు న్యాయమైన తీర్పులు తీర్చవలని వారు అడుగుదురు. దేవుడు తమకు ప్రత్యక్షుడు కావాలనని వారు ఇచ్చయింతురు.
దేవుని న్యాయవిధిని విడువక నీతిని అనుసరించువారైనట్లు వారు దేవుని యొద్ద విచారణ చేస్తూ ఆయన మార్గాలు తెలుసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. అంటే వాళ్ళు దేవుని ధర్మశాస్త్రానికి ప్రాధాన్యత ఇస్తున్నట్టు కనబడుతున్నారు. దేవుని మార్గాన్ని తెలుసుకోవడానికి ధర్మశాస్త్రాన్ని వారు చదువుతున్నారు, ప్రార్థన చేస్తున్నారు. మేము దాన్ని పాటించడానికి రెడీగా ఉన్నాం అన్నట్లుగా కనబడుతున్నారు. దేవుడు తమకి న్యాయమైన తీర్పులు తీర్చాలని అడుగుతున్నారు. అంటే వాళ్ళు చేసేటువంటి క్రియలను బట్టి వారికి దేవుడు సరి అయిన తీర్పు తీర్చాలి అంటున్నాడు. ఇంకా దేవుడు తమకు ప్రత్యక్షుడు కావాలని ఇచ్చయించుతున్నారు. తమ ఆరాధన పద్ధతి సక్రమంగా ఉంది కాబట్టి దేవుడు ప్రత్యక్షం కావాలని కోరుకుంటున్నాడు. ఇప్పుడు వేషధారణ అన్నమాట ఇది. వేషధారణ. విశ్వాసులు కూడా వేషధారులుగా ఉంటారు. అంతరంగంలో భక్తి ఉండదు, పై పై ఆచారాల భక్తి ఉండదు, అంతరంగంలో ఉండదు. పై పైకి ఆచారాలు అన్నమాట. పై పైకి అంటే వాళ్ళు బైబిల్ చదువుతారు, ప్రార్థన చేస్తారు, ఉపవాసం ఉంటారు, వాక్యాన్ని శ్రద్ధగా వింటారు, మందిరానికి క్రమంగా వస్తారు. ఇవన్నీ ఆచారాలు. ఇవన్నీ ఓకే, చెయ్యాలి, చేయకూడదని అంటలేదు నేను. కానీ దేవునితో వారికి ఉండేటువంటి రిలేషన్ ఎలా ఉంది అది ముఖ్యం. మనం ఎంతసేపు ప్రార్థన చేసాం, ఎంతసేపు వాక్యం చదివాం, ఎన్నిసార్లు మందిరానికి వెళ్ళాం, ఎన్నిసార్లు ప్రసంగాలు విన్నాం, ఇది ముఖ్యం కాదు. ఎంత మోతాదులో నీవు ప్రభుతో సఖ్యతగా ఉన్నావు, ప్రభు కోరిన విధంగా నువ్వు జీవిస్తున్నావు, అది ముఖ్యం. వీళ్ళు కూడా ఆచారాలు చేస్తున్నారు, అనుదినము దేవుని యొద్ద విచారణ చేస్తున్నారు, ఆయన మార్గాలు తెలుసుకోవడానికి ఇష్టాన్ని కనపరుస్తున్నారు, తమకు న్యాయమైన తీర్పు తీర్చాలని వారు దేవుని అడుగుతున్నారు. దేవుడే మాకు ప్రత్యక్షం అయిపోవాలి అని వాళ్ళు కోరుకుంటున్నారు. వాళ్ళు అంటున్నారు, మేము ఉపవాసం ఉండగా నువ్వెందుకు చూడవు, మా ప్రాణాన్ని ఆయాసపరుచుకొనగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని అంటున్నారు. వారు ఆచారాలు పాటించి ఉపవాసం ఉంటే సరిపోతుంది అనుకుంటున్నారు.
ఉపవాసాన్ని పాటించడాన్ని గూర్చి వారు గొప్పగా చెప్పుకునేవారుగా కూడా ఉన్నారు. ఉపవాసాన్ని పాటించడాన్ని గూర్చి వారు గొప్పగా చెప్పుకుంటున్నారు, యూదా యెరూషలేము పతనమై బబులోన్లో వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు ఈ ఉపవాసాలు ఎక్కువగా ప్రారంభించారు. అసలు యాక్చువల్గా సంవత్సరానికి ఒకసారి ప్రాయశ్చిత్తార్థ దినాన వాళ్ళు ఉపవాసం ఉంటారు యూదులు. కానీ చెరలోకి వెళ్ళాక, బబులోను దేశానికి వెళ్ళాక వారు ఎక్కువగా ఉపవాసాలు ఉండడం ప్రారంభించారు. వాళ్ళు అడుగుతున్నారు, మేము ఉపవాసంతో మా ప్రాణాలను మేము ఆయాసపరుచుకుంటా ఉంటే నీవెందుకు ఇంకా మమ్మల్ని బంధకాల్లో ఉంచావు? మేము ఉపవాసాలు ఎక్కువ చేస్తున్నాం కదా, ఇంకా ఎందుకు మమ్మల్ని ఈ చెరలోనే ఉంచావు? అది వాళ్ళు అడుగుతున్న విషయం. మేము ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు? మేము మా ప్రాణాన్ని ఆయాసపరుచుకోగా నీవెందుకు లక్ష్య పెట్టావు అంటున్నారు. అంటే భక్తి లేకపోయినా ఆచారాలు సంస్కారాలు ఉంటే చాలు అనుకుంటున్నారు. ఇంకా ప్రభు ఏమంటున్నాడు? ఉపవాస దినమున మీరు వ్యాపారం చేస్తున్నారు, మీ పని వారి చేత కఠినమైన పని చేయిస్తున్నారు, మీరు కలహపడుతున్నారు, వివాదాలు చేస్తున్నారు, అన్యాయంగా గుద్దులాడుతున్నారు, అలా ఉపవాసం ఉంటున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే, దేవుడు వారు అడిగిన ప్రశ్నకు జవాబిస్తూ, మీరు మీ ఉపవాస దినాన మీరు వ్యాపారం చేస్తున్నారు, మీ పనివారి చేత కఠినమైన పని చేయిస్తున్నారు అంటున్నాడు. వారు ఉపవాసం ఉన్నప్పుడు వ్యాపారంలో ఎక్కడ నష్టం వస్తుందో అని పనివారితో ఎక్కువ పని చేయిస్తున్నారు. ఇది సామాజిక దోపిడీ అన్నమాట. ఇది దేవుడు చాలా తీవ్రంగా పరిగణిస్తాడు. ఇంకా కలహపడుతున్నారు, వివాదం చేస్తున్నారు, అన్యాయంగా గుద్దులాడుచు ఉపవాసం ఉంటారు. మరి బహుశా వారు ఉపవాసం ఉండడం వల్ల నీరసం కలిగి కలహాలకు దిగేవారేమో. భక్తితో ఉపవాసం అంటే ఏకాగ్రతకు దారితీస్తుంది అది. కానీ వారి ఉపవాస ఉద్దేశాన్ని వాళ్ళు విస్మరించినందుకు వారి ప్రార్థనలు దేవుని దగ్గరికి చేరడం లేదు. అందుకే ఆయన ఏమంటున్నాడు 4వ వచనంలో, మీ కంఠధ్వని పరమున వినబడినట్లుగా మీరు ఇప్పుడు ఉపవాసం ఉండట్లేదు అంటున్నాడు.
వారి ఉపవాస ఉద్దేశాన్ని విస్మరించినందుకు వారి ప్రార్థనలు దేవుని సన్నిధికి చేరడం లేదు. ఒక ఆచారంగా చేస్తున్నారన్నమాట. 5వ వచనంలో అంటాడు, 5వ వచనంలో, అట్టి ఉపవాసము నాకు అనుకూలమా? మనుష్యుడు తన ప్రాణమును బాధపరచుకునవలసిన దినం అట్టిదేనా? ఒకడు జమ్ము వలె తల వంచుకొని గోని పట్టు కట్టుకుని బూడిద పరుచుకుని కూర్చుండట ఉపవాసమా? అట్టి ఉపవాసం యెహోవాకు ప్రీతికరమని మీరు అనుకుందురా అని దేవుడు ప్రశ్నిస్తున్నాడు. మరి ఏం చేయాలంట? 6, 7 వచనాలు, దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటకు కాడిమాని మోకులు తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగగొట్టుటయు నేను ఏర్పరచుకున్న ఉపవాసము కదా. బబులోను దేశానికి వాళ్ళు వెళ్ళకముందు ధర్మశాస్త్ర ప్రకారం వారు సంవత్సరానికి ఒకసారి ప్రాయశ్చిత్తార్థ దినమందు ఉపవాసం ఉండేవారు. బబులోనుకు వెళ్ళిన తర్వాతనే ఉపవాస దినాలు ఎక్కువగా ఆచరించడం జరిగింది. ఉపవాసం ఉండడం వల్ల ఆకలి కొన్న వారి బాధ అర్థమవుద్ది. కరువులో ఆకలితో అలమటిస్తున్నటువంటి ప్రజల బాధ అర్థమవుద్ది. అలాంటి వారికి ఆహారం అందించాలనేది, అలాంటి అవగాహన వారికి రావాలనేది దేవుని ఉద్దేశం. తోటి మానవుని ఎడల ప్రేమ పెంపొందించాలి. ఉపవాసం నీలో ఏకాగ్రతను పెంచకుండా ఇతరులకు కానీ దేవునికి కానీ నీవు ఉపయోగపడకపోతే ఆ ఉపవాసం వ్యర్థం అంటున్నాడు అది. మరి ఎందుకు ఉపవాసం? దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుట. దుర్మార్గుడు హామాను ఒకే దినమున యూదా జాతిని నాశనం చేయాలని ప్లాన్ వాడు. మొర్దెకై మీద కోపంతో మొర్దెకై ఏ జాతి వాడో ఆ జాతి మొత్తాన్ని తుడిచేయాలనేది, ఒకే దినాన వాళ్ళందరూ హతమవ్వాలనేది వాడి ప్లాన్. మరి అట్లాంటి పరిస్థితుల్లో మొర్దెకై, అతనితో ఉన్న యూదా సమాజం, అలాగే ఎస్తేరు తనతో ఉన్న చెలికత్తెలు ఉపవాసం ఉండి ప్రార్థించారు. అందుకే దేవుడు చట్టాన్ని మార్చేశాడు. దుర్మార్గులు కట్టిన కట్లు విప్పడానికి, కాడిమాను మోకులు తీయుటయు. కాడిమాను అంటే బానిసత్వం, కాడిమాను అంటే దాసత్వం. దాసత్వం క్రింద ఉన్న వారిని విడిపించడానికి, బాధించబడిన వారిని విడిపించడానికి, అందుకు దేవుడు ఏర్పరచుకున్న ఉపవాసం.
ఇంకా ఉపవాసం దేనికి? నీ ఆహారం ఆకలి కొనిన వారికి పెట్టుటకు, నీ రక్త సంబంధికి ముఖము తప్పించకుండా ఉండుటకు, దిక్కుమాలిన బేదలని ఇంట చేర్చుకునుటకు, వస్త్రహీనుడు కనబడినప్పుడు వస్త్రములిచ్చుట. ఇది ఆయనకి ఇష్టమైన ఉపవాసం. ధర్మశాస్త్రం సామాజిక న్యాయానికి పెద్ద పీట వేసింది. ఉపవాసం ఉండి ధర్మశాస్త్రాన్ని ధ్యానిస్తూ ప్రార్థన చేస్తూ దుర్మార్గులు కట్టిన కట్లు విప్పడానికి, కాడిమాను మోకులు తీయుటకు, బాధింపబడిన వారిని విడిపించుటకు, ఆకలి కొనిన వారికి ఆహారం పెట్టుటకు, రక్త సంబంధికి సహాయం చేయడానికి, దిక్కుమాలిన బేదలను ఇంట చేర్చుకోవడానికి, వస్త్రహీనుడికి వస్త్రాలు ఇవ్వడానికి దారి తీసిందనమాట. దారి తీస్తుంది ధర్మశాస్త్రము సామాజిక న్యాయానికి పెద్దపీట వేసింది. మరి సామాజిక న్యాయానికి దారితీసే అంతరంగిక నీతి కలిగి ఉంటే, సామాజిక న్యాయానికి దారితీసే అంతరంగిక జీవితం, మన అంతరంగిక జీవితంలో నీతి కలిగి ఉంటే ఏం జరుగుతుందో చెప్తున్నాడు 8వ వచనం నుంచి 12వ వచనం వరకు. అలాగు నీవు చేసిన ఎడల నీ వెలుగు వేకువ చుక్క వలె ఉదయించును, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును, నీ నీతి నీ ముందర నడుచును, యెహోవా మహిమ నీ సైన్యపు వెనుకటి భాగమునకు కావలి కాయును. అప్పుడు నీవు పిలవగా యెహోవా ఉత్తరం ఇచ్చును, నీవు మొర్రపెట్టగా ఆయన నేనున్నాను. ఇతరులను ఇక్కడ ఈ ఉపవాసాన్ని దేవుడు కోరిన విధంగా నీవు చేస్తే నీ వెలుగు వేకువ చుక్క వలె ఉదయిస్తుంది అన్నాడు. సాక్ష్యం అన్నమాట. నీవు సాక్షిగా ఉంటావు. 2, స్వస్థత నీకు లభిస్తుంది. 3, దేవుని కాపుదల ఉంటుంది. 4, నీ ప్రార్థనకు జవాబు ఇస్తుంది. అది సరి అయినటువంటి ఉపవాసం. మరి కొన్ని మానాల్సినవి కూడా ఉన్నాయి, ఉపవాసం చేస్తే సరిపోదు, మానాల్సినవి ఉన్నాయి. ఇక్కడ 9వ వచనంలో ఇతరులను బాధించడం మానాలి. ఇతరులను బాధ పెట్టకూడదు. ఇతరులను బాధించుట ఇతరులంటే ఎవరు? మనతో ఉన్నవారే, మన కుటుంబ సభ్యులు, తర్వాత సంఘం, తర్వాత సమాజంలో ఉన్నవారు, వీళ్ళందరూ ఇతరులు. మరి ఇతరులు బాధించకూడదు. రెండవది తిరస్కరించకూడదు. ఇతరులను తిరస్కరించకూడదు. చెడ్డవాటిని గురించి మనం మాట్లాడకూడదు.
ఉపవాసం చేస్తున్నావు, విధేయత అవసరమని దేవుడు చెబుతున్నాడు. ఈ విధేయతలో ఒకటే ఉపవాసం. మరి ఉపవాసం ఎలాగ చేయాలి, ఎలా చేయకూడదు, ఏం చేయాలి, ఏం మానాలి, ఇది కూడా చెప్తా ఉంది. ఇది కూడా చెప్తా ఉంది. కాబట్టి వెలుగు ఆశీర్వాదానికి సూచన, నీవు ఆశీర్వదించబడతావు. స్వస్థత ఆత్మీయ సమకూర్పుకు సూచన. నీతి ఉన్నత స్థాయిని సూచిస్తుంది. సంరక్షణ, ప్రార్థనకు జవాబు, ఇవన్నీ ఇస్తాయి. అందుకే 12వ వచనంలో మనం చూస్తాం, 58వ అధ్యాయం 12వ వచనం, పూర్వకాలము నుండి పాడైపోయిన స్థలములను నీ జనులు కడతారు, అనేక తరముల క్రిందట పాడైపోయిన పునాదులు నీవు మరలా కడతావు, విరగబడిన దాన్ని బాగు చేసేవాడు అని, దేశంలో నివసించినట్లుగా త్రోవలు సిద్ధపరచువాడని నీకు పేరు పెట్టబడు. 11వ వచనం చదివితే, యెహోవా నిన్ను నిత్యము నడిపిస్తాడు, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరుస్తాడు, నీ ఎముకలను బలపరుస్తాడు, నీవు నీరు కట్టిన తోటలాగా ఎప్పుడు ఉబ్బుకుచుండు నీటి ఓటలాగా ఉంటావు. కాబట్టి ఇతరులను బాధించడం మానాలి, వేలు పెట్టి ఇతరులను తిరస్కరించడం మానాలి, చెడ్డదానిని బట్టి మాట్లాడడం నీవు మానాలి, ఆశించిన దాన్ని ఆకలి కొని వారికి ఇవ్వాలి, శ్రమ పడిన వారిని తృప్తిపరచాలి. అప్పుడు చీకటిలో నీకు వెలుగు ప్రకాశిస్తుంది, అంధకారం నీకు మధ్యాహ్నం వలె ఉంటుంది. నీవు నీరు కట్టిన తోట వలె ఎప్పుడూ ఉప్పుకుచుండు నీటి ఊట వలె ఉంటావు అంటున్నాడు. వారిలో మార్పు వచ్చినప్పుడు వాళ్ళు ఎలా ఉంటారంటే నీరు కట్టిన తోటలా ఉంటారు. ఇశ్రాయేలీలు తమ దేశానికి వెళ్ళవచ్చు అనే ఆజ్ఞ కోరెషు ఇచ్చినప్పుడు పట్టణం కట్టడం ఆరంభమవుద్ది. పట్టణం కట్టడం ఆరంభమవుద్ది. అందుకే 12వ వచనంలో అంటాడు, పూర్వకాలం నుండి పాడైపోయిన స్థలాన్ని జనులు మరలా కడతారు, అనేక తరముల క్రిందట పాడైపోయిన పునాదులను నీవు మరలా కడతావు, విరగబడిన దాన్ని బాగు చేయవాడు నీవు, దేశంలో నివసించినట్లుగా త్రోవను సిద్ధపరచువాడు నీవు, నీకు పేరు పెట్టబడింది. చూడండి, తర్వాత కోరెషు ఆజ్ఞాపించిన దగ్గర నుంచి పట్టణం కట్టబడింది. నెహెమ్యా నాయకత్వంలో పట్టణ ప్రాకారాలు పునరుద్ధరించబడ్డాయి. జెరుబ్బాబెలు నాయకత్వంలో, యెహోషువ నాయకత్వంలో దేశంలోనికి వారు ప్రవేశించి ఆలయాన్ని కట్టడం జరిగింది. అది ఛాయ నెరవేర్పు. పరిపూర్ణ నెరవేర్పు మాత్రం 1000 ఏండ్ల పరిపాలన కాలంలో ఉంటుంది. ఇంకా మనం చూస్తే 13, 14 వచనాలు, 13, 14 వచనాలు. నా విశ్రాంతి దినమును వ్యాపారము చేయకుండా నాకు ప్రతిష్ఠితమైన దినమని నీవు ఊరకుండిన యెడల, విశ్రాంతి దినము మనోహరమైనదనియు యెహోవాకు ప్రతిష్ఠితమైనదనియు ఘనమైనదని అనుకుని దాన్ని ఘనముగా ఆచరించిన యెడల, నీకు ఇష్టమైన పనులు చేయకయు వ్యాపారము చేయకు లోకవార్తలు చెప్పుకొనక ఉండిన యెడల నీవు యెహోవా యందు ఆనందించెదవు. దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను. నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యము నీ అనుభవంలో ఉంచెదను. యెహోవా సెలవిచ్చిన వాక్కు ఇదే. మోషే ధర్మశాస్త్ర ప్రకారం ఇశ్రాయేలీలు సబ్బాతును ఆచరించేవారు. ఆజ్ఞలను పాటించడానికి వారికి కొలబద్దగా ఉండేది. దానిని ఆచరించడం వల్ల వారు దేవునికి ప్రథమ స్థానం ఇచ్చినట్లు భావించేవారు. సబ్బాతు వారంలో ఒకరోజు దేవుని సన్నిధిలో వారు దేవుని సన్నిధిలో కూడుకుని దేవుని వాక్యాన్ని ధ్యానించడం కోసమే ఆ దినాన్ని నిర్ణయించారు. క్రమేపీ ఏమైందంటే అది ఆచారంగా మారిపోయింది, సోమరితనానికి దారితీసింది. ఆ రోజు మంచి కార్యాలు కూడా చేయకూడదనేటువంటి స్థాయికి వాళ్ళు దిగజారిపోయారు. అందుకే యెషయా సబ్బాతు యొక్క ఉద్దేశాన్ని నొక్కి చెబుతున్నాడు. సబ్బాతును నువ్వు పాటిస్తే నీవు దేవుని యందు ఆనందిస్తావు, దేశం యొక్క ఉన్నత స్థలం మీద నిన్ను ఎక్కిస్తాను, నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యాన్ని నీ అనుభవంలో ఉంచుతాను అంటున్నాడు. యెషయా ఈ విషయాలు అప్పటి యూదులను ఉద్దేశించి రాశాడు. కాబట్టి వారిని ధర్మశాస్త్రాన్ని అక్షరార్థంగాను దాన్ని ఆత్మీయంగా వాళ్ళు పాటించాలనేటువంటి ఉద్దేశంతో వారికి ఈ విషయాన్ని బోధిస్తున్నాడు. మరి ఈనాడు మనం ప్రతిదినం ప్రభువును సేవించాలి. మరి ప్రతి ఆదివారం అంటే సమాజంగా కూడిన ప్రతిరోజు నీవు ఎప్పుడైతే సమాజంగా కూడతావో, సంఘంగా కూడతావో, సంఘంగా కూడిన ప్రతిసారి కూడా మనం ప్రభువును ఆరాధించాలి. ఈనాడు రెండే రెండు కొత్త నిబంధనలో ఉన్న దేవుని సంఘానికి దేవుడిచ్చిన సూచనలు రెండు. ఒకటి బాప్తీసం పొందడం, రెండు బల్లారాధనలో పాలు పొందడం. ఈ రెండు మనం చేయాల్సినటువంటి ఆచారాలు అన్నమాట. మిగతావన్నీ కూడా అవసరం లేదు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరి ఒక అధ్యాయాన్ని మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.